ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దేవి భాగవతంలోని దశమ ప్రథమ స్కందంలో పదవ అధ్యాయము దశమ అధ్యాయాన్ని ఇక్కడ వివరించబోతున్నాను. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమందుల ప్రథమ స్కందమందు శుకమహర్షి జన్మ వృత్తాంతం గురించి ఈ దశమ స్కందంలో వివరించబడింది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శుకమహర్షి జన్మ వృత్తాంతం. శుకుడు సాక్షాత్తు యోగేశ్వరుడు. మేరుపర్వత శిఖరం మీద వ్యాసుడు తపస్సుకు కూర్చున్నాడని చెప్పాను కదా. పుత్రుడు కావాలని కోరుతూ ఘోర తపస్సు చేశాడు. నారదుడు ఉపసే ఉపదేశించిన ఏకాక్షర వాగ్బీజ వాగ్బీజ మంత్రాన్ని జపిస్తూ మహాదేవిని మహాదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు సాగించాడు వ్యాసుడు. తేజస్సులో అగ్ని, భూమి, వాయువు, అంతరిక్షాలతో సాటి వచ్చే పుత్రుడు కావాలని అతడి ఆకాంక్ష. మేరు శిఖరం మీద అద్భుతమైన కర్ణికార కర్ణికారవనంలో దేవతలు మునులు విహరించే చోట బ్రహ్మ విధులు బ్రహ్మాది విధులు బ్రహ్మాది దేవతలు సంచరించే పవిత్ర ప్రదేశంలో మనోహర సుకుమార సంగీత ధ్వనుల మధ్య వ్యాసుడి తపస్సు నిరాటంకంగా మహోగ్రంగా సాగింది. ఆ తేజస్సు విశ్వమంతటా వ్యాపించింది. వ్యాసుడి జడలు రాగి రంగులోకి మారిపోయాయి. ఇంద్రుడికి భయం పట్టుకుంది. అది గమనించిన రుద్రుడు మేళ మాడాడు. ఇంద్ర, తపస్సుల పట్ల ఈర్ష్య పనికిరాదు. నన్ను శక్తి సంయు సంయుతుడిగా ఎరిగిన వారు నా అనుగ్రహం కోసం ఇలా తపస్సు చేస్తారు. వీరు ఎవరికీ ఏ అహితాన్ని కోరరు. అమర్షో నైవ కర్తవ్యస్థా కర్తవ్యస్థాపనేషు కదాచన తపశ్చరంతి మునయః జ్ఞాత్వా మాం శక్తి సంయుతం. ఇదో పదో స్కందంలోని పదిహేనవ శ్లోకం. రుద్రుడి మాటలతో దేవేంద్రుడు కుదుటపడ్డాడు. అయితే వ్యాసుడు ఎందుకు తపస్సు చేస్తున్నాడో చేస్తున్నట్టు అని ప్రశ్నించాడు. పుత్రార్థి అయి తపస్సు చేస్తున్నాడు. నూరేళ్లు పూర్తి అయ్యింది. అతడికి శుభప్రదు శుభప్రదుడైన పుత్రుణ్ణి ఇవ్వబోతున్నాను అంటూనే శివుడు వ్యాసుడి ముందు ప్రత్యక్షమవుతాడు. వ్యాసమహర్షి, ఉత్తిష్ట ఉత్తిష్ట, నీకు పుత్రుడు కలుగుతాడు. అతడు తేజస్వి, జ్ఞాని, కీర్తికరుడు, అఖిల జనప్రియుడు అవుతాడు. సాత్విక గుణ సంపన్నుడై అందరి మనస్సులను ఆకర్షించుకోగలుగుతాడు. మహాదేవుడిచ్చిన వరానికి వ్యాసుడు సంతృప్తి చెందుతాడు. తపస్సు ముగించి ఆశ్రమం చేరుకుంటాడు. ఒకవైపు శ్రమ, మరోవైపు ఆశ్రమంలో యాగాగ్నిని సిద్ధం చేసుకోవాలనే కంగారు మదించి అగ్నిని రగు రగులుకొల్పాలి. అందుకని ఎక్కడో దాచిపెట్టిన అరటిని బయటకు తీశాడు. కాష్టంతో మదిస్తున్నాడు.
చిత్తంలో పుత్రవాంఛ మెదులుతుంది. మందాన అరణి సంయోగంతో మందన మందనంతో అగ్ని పుడుతుంది. మరి అలా నాకు పుత్రుడు ఎలా జన్మిస్తాడు? పుత్ర పుత్రారణ పుత్రారణి అనిపించుకునే స్త్రీ నాకు లేదు కదా. పోని అంటే రూపయౌవన సంపన్నను తరుణిని తెచ్చిపెట్టుకుని పాదాలకు సంకెళ్ళు వేసుకోనా? వంశాన్ని నిలబెట్టు నిలబెడుతుంది, సౌఖ్యాన్ని అందిస్తుంది, సేవలు చేస్తుంది, ఇవన్నీ నిజమే. కానీ స్వేచ్ఛా స్వాతంత్రాలకు మాత్రం తరుణీమణి ప్రతిబంధకమే కదా అని ఇలా ఆలోచిస్తున్నాడు వ్యాసుడు. పతివ్రతాపి దక్షాపి రూపవత్నపి కామిని సదా బంధన రూపా చ బంధన రూపాచ స్వేచ్ఛ సుఖ విఘాతిని అని తలపోస్తున్నాడు. పదో స్కందంలో ఇరవై ఎనిమిదో శ్లోకం ఇది. శివుడంతటి వాడికే తప్పలేదు, నిరంతరం కామిని పాశబద్ధుడు. నేననగా ఎంత అయినా ఇప్పటికప్పుడు గృహస్థాశ్రమం అంటే ఎలా వస్తుంది నాకు? అరణి ముందు కూర్చుని మన్ మందానంతో మదిస్తూ వ్యాసుడు ఇలా దిగులు పడుతున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఘృతాచి అనే అప్సరస ఎవరో పంపినట్టు ఆశ్రమం వైపు వచ్చింది. కదలిక మరిచిపోయిన మెరుపుతీగల ఆకాశంలో దగ్గరగా నిలిచింది. విలాసంగా క్రీగంట క్రీగంటి చూపులతో గిలిగింతలు పెట్టింది. వ్యాసుడి మనసులో కదలికలు మొదలయ్యాయి. పెద్ద సంకటం వచ్చిపడిందే, ఏం చేయను? ఒకవైపు ఆశ్రమ ధర్మం, మరొక వైపు మన్మథ భావ విజృంభణ. నన్ను పల్టీ కొట్టించడానికే ఇది ఇటు వచ్చింది. అంగీకరించనా పూర్తిగా? నూరేళ్లు కఠిన నియమాలతో ఘోర తపస్సు చేసి చివరికి ఇలా లొంగిపోయాడని మహాతాపసులు పరిహసించరు. అంతటి మహాతపస్వి ఒక అప్సరసను చూసి చటుక్కున ఎలా వివశుడైపోయాడని కళ్ళు చిట్లించరు అని తలపోస్తూ, పోనీ నింద వస్తే వచ్చింది, గృహస్థ సుఖం ముందు అది ఏ పాటిది కనుక వ్రతం చెడినా ఫలం దక్కాలి అన్నారు కదా. నా పుత్రవాంఛ తీరడం కూడా ముఖ్యమే కదా. అది స్వర్గాన్ని ఇస్తుందని మోక్షాన్ని ఇస్తుందని జ్ఞానులు చెప్పారు కదా. అయితే ఈ అప్సరస వల్ల అది నెరవేరుతుందా ఏమో, నాకైతే సందేహమే కలుగుతుంది ఈ విషయంలో. వెనుకటికి నారదుడు చెప్పిన కథలోలాగా అవుతుందేమో కదా, ఇలా ఆలోచిస్తున్నాడు. ఆ ఊర్వశి పురూరవుణ్ణి దగా చేసినట్లు ఇది చేయదని నమ్మకం ఏమిటి అని తలపోస్తున్నాడు వ్యాసుడు. అధ్యాయం పదో పదో స్కందంలో శ్లోకాలు ముప్పై ఆరు. ఇలా రకరకాల సందేహాలతో సంకల్ప వికల్పాలతో వ్యాసుడిలో అంతర్మథనం సాగడం ప్రారంభమైంది అని చెప్పి సూతుడు గుక్క తిప్పుకోవడం కోసం ఆగాడు. అంతే, మరొక మహాముని అడ్డు తగిలాడు. సూత మహర్షి, ఈ పురూరవ మహారాజు ఎవరు ఊర్వశి అన్నావు? ఆవిడ ఎవరు? ఏమి చేసింది? రాజుకు వచ్చిన కష్టం ఏమిటి? ఇదేదో చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ కథనాన్ని పూర్తిగా మహానుభావ, మాటల్లో అమృతాన్ని మించిన రుచి ఉంది. అసలైన అమృతాన్ని అమరులు సేవించి తృప్తి రసవత్తరంగా చెప్పు. నువ్వు అసలే రో రోమహర్షణుడి కొడుకువాయే కొడుకువి కదా. మా తనువులు పులకించేట్లు రక్త కట్టించు. నీ వాగామృతాన్ని ఎంత సేవించినా మాకు మాత్రం తనివి తీరడం లేదు. అమృతాదపి కృష్ణాతే వాణి సూత రసాత్మిక తృప్త్యాయ వయం సర్వే సుధాయ చ యదా మరాహ అనేది పదకొండో అధ్యాయంలోని ఆరో శ్లోకం. ఈ మాటలతో ముందుగా సూతుడికి తనువు పులకించింది, ఉత్సాహం ఉరకలు వేసింది. సవిస్తరంగా సవిస్తరంగా చెబుతాను అని ఆనంది విని ఆనందించండి అంటూ ప్రారంభించాడు. తారా శశాంక వృత్తాంతం చెప్పడం ప్రారంభించాడు. వృత్తాంతం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికి సమాప్తం. తర్వాత వీడియోలో ప్రథమ స్కందంలోని పదకొండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. తారా శశాంక వృత్తాంతం.